హాయ్ అండి, noodles లేకుండా veg noodles ఇలా ఒక్కసారి ట్రై చేయండి. క్యాబేజీని ఇలా కోర్స్గా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్ కూడా కోర్స్గా కట్ చేసుకుని ఉంచుకోండి. తర్వాత ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసుకొని ఇందులో 4 గుడ్లను పగలగొట్టుకుని వేసుకోండి. అలాగే ఇందులో కాస్త సాల్ట్ వేసుకొని ఇలా వేయించుకొని పక్కన ఉంచుకోండి. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో క్యారెట్, క్యాప్సికమ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాస్త ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేయండి. మీకు కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక కోర్సుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్న క్యాబేజీని కూడా వేసుకుని కాస్త సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వేయించి పక్కనుంచుకున్న ఎగ్, అలాగే ఆనియన్, పెప్పర్ పౌడర్, జీరా పౌడర్ వేసుకుని కాస్త గరం మసాలా చల్లుకొని చివరగా నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టపడతారు. హెల్తీగా డైట్ చేసేవారికి కూడా ఈ veg noodles యూజ్ అవుతాయి.